దానికి ఆన్సర్ చేయాలి అంటే అతను ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు మరణించాడు? 1910. Hi friends, welcome to medical media tech channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి పయోనీర్స్. మనము లాస్ట్ టైం వీడియోలో పయోనీర్స్ గురించి వైవాలో కానీ లేకపోతే ఎగ్జామ్స్లో అడుగుతారో మనం ఒక్కొక్కరి గురించి తెలుసుకుందామని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు మనము ఫస్ట్ శాస్త్రవేత్త వచ్చేసి మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్లో రాబర్ట్ కోచ్ గురించి తెలుసుకుందాం. రాబర్ట్ కోచ్ ఆయన జీవించిన సంవత్సరాలు ఏంటి అంటే 1843 నుంచి 1910 వరకు ఆయన జీవించి ఉన్నాడు. ఆయన 66 సంవత్సరాలు జీవించాడు. And he was a German physician. ఈ రాబర్ట్ కోచ్ జన్మస్థలం వచ్చేసి జర్మనీ. ఆయన జర్మనీలో ఒక ఫిజియాలజీ, ఒక మానవ శరీర నిర్మాణం గురించి అతను ఒక ఫిజిషియన్ అండ్ మైక్రోబయాలజిస్ట్ కూడా. సో మైక్రోబయాలజీ అంటే ఒక సూక్ష్మజీవుల గురించి తెలుసుకునేదాన్ని మైక్రోబయాలజీ అంటారు. ఈయన కూడా మైక్రోబయాలజీలో ఒక శాస్త్రవేత్త. మైక్రోబయాలజీలో ఇతను ఏమేం కనిపెట్టాడు అంటే క్షయ వ్యాధికి సంబంధించినది, ఆంథ్రాక్స్ వ్యాధి అండ్ కలరా వ్యాధికి అండ్ వ్యాక్సిన్స్ కానీ, ఈ వ్యాధి ఎలా వస్తుంది, ఎలా సంక్రమిస్తుంది, ఈ వ్యాధికి సంబంధించిన బ్యాక్టీరియా ఏంటి అని అతను కనిపెట్టాడు. క్షయ వ్యాధి అంటే ట్యూబర్కులోసిస్ బ్యాసిల్లే, మనము టీబీ అంటాం. ఆ టీబీని అతను కనిపెట్టాడు. అండ్ ట్యూబర్కులోసిస్ అని అంటే మనము ముందు ముందు వాళ్ళకి అంత టెక్నాలజీ తెలియదు కాబట్టి వాళ్ళు అనుకున్నారు ఈ టీబీ అనేది ఒక వంశపారపర్యంగా జన్యు సంబంధమైన వ్యాధి అని. కానీ రాబర్ట్ కోచ్ వచ్చేసి దాన్ని టీబీ అనేది ఒక బ్యాక్టీరియా, ఒక బ్యాసిల్లే వల్ల, కంటికి కనబడని సూక్ష్మ జీవి వల్ల ఈ టీబీ బ్యాక్టీరియా అనేది గ్రోత్ అవుతుంది. ఆ టీబీ అనేది లంగ్స్కి కానీ ప్రతి బాడీలో ఉన్న ప్రతి అవయవంలో కూడా టీబీ అనేది ఆ బ్యాక్టీరియా వల్ల గ్రోత్ అవుతుంది. అండ్ దానికి వ్యాక్సిన్ కూడా కనిపెట్టాడు. ఆంథ్రాక్స్ వ్యాధి, ఈ వ్యాధి వచ్చేసి మనకి జీవులలో అంటే మేకలు కానీ గొర్రెలు అండ్ ఆవులలో అలా వచ్చేది మనుషులకు ఎలా సంక్రమిస్తుంది? సో అవి గడ్డిలో కానీ మట్టిలో ఉండే ఆంథ్రాక్స్ అనే బ్యాక్టీరియా వల్ల ఆ ఆంథ్రాక్స్ వ్యాధి అనేది వస్తుంది. సో అది ఎలా కనిపెట్టాడు అని అంటే ఒక 100 మందిలో ఆయన శవ పరీక్షలు చేశాడు అండ్ అటాప్సిస్. దీంట్లో కలరాని కూడా, కలరా అంటే ఒక ప్రేగుకు సంబంధించిన, అది కూడా ఒక సూక్ష్మజీవి వల్ల కలరా అనే వ్యాధి వస్తుంది. ఆ కలరా వ్యాధికి కూడా కనిపెట్టి, కలరా వ్యాధిని కనిపెట్టి దానికి వ్యాక్సిన్ కూడా కనిపెట్టాడు. ఆంథ్రాక్స్ వ్యాధి ఏంటంటే ఒక గొర్రెల నుండి చనిపోవడానికి సిద్ధంగా ఆంథ్రాక్స్ సోకి ఉన్న గొర్రెల నుండి బ్లడ్ తీసుకొని యాక్టివ్గా ఉన్న ఆ 10 గొర్రెలకు ఇన్సర్ట్ చేసినట్లయితే ఈ ఆంథ్రాక్స్ వ్యాధి అనేది వాటికి కూడా సంభవించి ఈ రోగం అనేది ఈ చనిపోవడానికి సిద్ధంగా ఉండే వాటి నుంచి కూడా యాక్టివ్గా ఉండే వాటికి ఎలా సూక్ష్మజీవులు అనేది వ్యాప్తి చెందాయి అనేది కనిపెట్టాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే మైక్రోస్కోప్లో ఆయన లెన్సెస్ కూడా కనిపెట్టాడు. ఏం లెన్సెస్ అంటే ఆయిల్ ఇమ్మర్షన్లో అండ్ డీప్గా చాలా సూక్ష్మమైన పద్ధతిలో జూమ్గా మైక్రోస్కోప్లో చూడడంలో ఆయన రెండు దగ్గర నుండి చూడడానికి ఒక 10x lens అనేది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ఇమ్మర్షన్ అనేది కూడా ఆయన మైక్రోస్కోప్లో రెండు లెన్సెస్, కండెన్సింగ్ లెన్సెస్ అనేది ప్రతిపాదించాడు. అండ్ టీబీ అనేది కూడా ఒక అంటువ్యాధి అని అతను డిక్లేర్ చేశాడు. అండ్ ఇంకొకటి వచ్చేసి అగార్ ప్లేట్స్. అగార్ ప్లేట్స్ అంటే ఒక సూక్ష్మజీవులను గ్రోత్ చేయడం. ఒక అగార్ ప్లేట్లో మైక్రోబయాలజీలో ఆయన సొంతంగా ఒక hot air oven and incubator and microscope అని ఒక సొంతగా ఆయన కనిపెట్టుకొని ఒక ల్యాబ్ సృష్టించుకొని దాంట్లో అతను సూక్ష్మ జీవులను డెవలప్ చేశాడు. సూక్ష్మజీవులను డెవలప్మెంట్ అంటే ఎలా చేస్తారు అంటే ఒక సూక్ష్మజీవి సంబంధించిన మానవంలో ఉండే మలంలో కానీ అండ్ బ్యాక్టీరియా ఎక్కడైతే గ్రోత్ అవుతుందో వాటర్లో అండ్ నిలువ ఉన్న వాటర్లో అలా ఎక్కడైతే బ్యాక్టీరియా ఉందో ఆ బ్యాక్టీరియాని ఒక సాలిడ్ అగార్లో అండ్ అది ప్రిపేర్ చేసి, అగార్ అంటే ఏంటంటే న్యూట్రియంట్ అగార్, ఈ బ్లడ్ అగార్, కల్చర్ మీడియా అని అనేది మనం విన్నాము కదా. ఇదంతా కనిపెట్టడానికి ఈ రాబర్ట్ కోచ్ అనే శాస్త్రవేత్తనే ఈ కల్చర్ అనేది కనిపెట్టాడు. కల్చర్ ఎలా? కల్చర్ అంటే బ్యాక్టీరియాని గ్రోత్ చేయడం. సో ఒక అగార్ ప్లేట్లో న్యూట్రియంట్ అగార్ అనేది మనం బాయిల్ చేసి వేసినట్లయితే దాంట్లో మనము ఒక సూక్ష్మజీవిని గ్రోత్ చేయొచ్చు. ఒక సూక్ష్మజీవిని స్ట్రీక్ చేసినట్లయితే అది గ్రోత్ అవుతుంది. ఆ గ్రోత్ అయిన బ్యాక్టీరియాని మళ్ళీ వేరే దాంట్లో కూడా గ్రోత్ చేయొచ్చు. అలా సూక్ష్మజీవులను డెవలప్ చేయడం, దానికి ఎలాంటి యాంటీబయాటిక్స్తో ఆ వ్యాధి అనేది తగ్గుతుంది అని ఆయన కల్చర్ మీడియాను కూడా ఆయన ప్రతిపాదించాడు. అండ్ ఇంకొకటి వచ్చేసి స్టెయినింగ్స్. స్టెయినింగ్స్ అంటే మనము మైక్రోస్కోప్లో చూసేటప్పుడు అది మనకి ఎలా కనిపిస్తుంది అని అంటే ఒక బ్లాక్ అండ్ వైట్గా కనిపిస్తుంది. కానీ దాన్ని స్టెయినింగ్ చేసినట్లయితే బ్యాక్టీరియా ఎలా ఉంది, ఎలా పింక్ కలర్ ఉంటే పాజిటివ్ బ్యాక్టీరియానా, బ్లూ కలర్ ఉంటే పాజిటివ్ బ్యాక్టీరియానా, అలా ఆయన స్టెయినింగ్ మెథడ్ అనేది కనిపెట్టాడు. సో మిథిలిన్ బ్లూ అనే స్టెయినింగ్ని అతనే కనిపెట్టాడు.
సో నెక్స్ట్ వచ్చేసి అతను introduce staining techniques and solid media agars and bacteria and tuberculosis bacilli కనిపెట్టాడు అండ్ విబ్రియో కలరాకు వ్యాక్సిన్ కనిపెట్టాడు అండ్ ఆర్గనిజమ్స్ గ్రోత్ చేశాడు కల్చర్ మీడియాలో. And agent for he is receive Nobel Prize. అతనికి 1905లో నోబెల్ బహుమతి కూడా అందింది. ఎందుకు అన్న అంటే కలరాకి వ్యాక్సిన్ అండ్ టీబీకి కానీ ఆంథ్రాక్స్ వ్యాధికి కానీ ఇలా అగార్ ప్లేట్ స్టెయినింగ్స్ గురించి ఈయన మైక్రోబయాలజీలో ఫాదర్ ఆఫ్ బ్యాక్టీరియాలజీగా అతనికి నోబెల్ బహుమతి కూడా వచ్చింది. అండ్ అతను 66 ఇయర్స్లో ఉన్నప్పుడు 1910లో అతను గుండెపోటుతో మరణించడం జరిగింది. సో మనకి ఇప్పుడు అర్థమైంది కదా రాబర్ట్ కోచ్ గురించి ఏం అడుగుతారు అని అంటే, identify the following the scientist and mention their the contribution and medical microbiology అని అడిగి దాంట్లో రాబర్ట్ కోచ్ గురించి అడిగారు అని అంటే మనం ఏం దానికి ఆన్సర్ చేయాలి అంటే అతను ఎప్పుడు పుట్టాడు, 1943లో. సో ఎప్పుడు మరణించాడు, 1910. 1843లో అతను జన్మిస్తే 1910లో అతను మరణించాడు. సో అతనికి నోబెల్ ప్రైజ్ ఎప్పుడు వచ్చింది? నోబెల్ ప్రైజ్ వచ్చేసి 1905లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. అతన్ని ఏం అని పిలుస్తారు? ఫాదర్ ఆఫ్ బ్యాక్టీరియాలజీ అని. అతను ఏమేమి ఇంప్లిమెంట్ చేశాడు? దాంట్లో వచ్చేసి స్టెయినింగ్ టెక్నిక్స్ కానీ, culture media, agar plates, culture media, bacterial growth and TB, cholera, anthrax అనే వ్యాధి, విబ్రియో అనే వ్యాధికి నిర్మూలం అండ్ వ్యాక్సిన్స్, ఆ డిసీజ్కి తగిన సూక్ష్మజీవులు ఏంటి, బ్యాక్టీరియా ఏంటి అని అతను కనిపెట్టాడు. ఈ 4 పాయింట్స్ అనేది మనం రాసినట్లయితే మనకి ఫుల్ మార్క్స్ అనేది పడుతుంది. సో రాబర్ట్ కోచ్ గురించి ఇది ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీడియోలో మనం లూయిస్ ప్యాచర్ గురించి తెలుసుకుందాం. Thank you for watching Medical Media Tech channel.